Petrol diesel ధరలు పెరిగినా తగ్గినా అదో సెన్సేషనల్ న్యూస్. ఎందుకంటే అవి కేవలం మీ వెహికల్స్ లో fuel గా మాత్రమే కాదు, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మీరు చేసే ప్రతి పని వాటికి లింక్ అయి ఉంటుంది. కాబట్టి పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగితే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ పెరుగుతాయి. కాబట్టి నిత్యావసరాలతో పాటు అన్ని వస్తువుల ధరలు పెరుగుతాయి. ఇప్పటికే మన దేశం ముడి చమురు కొనడానికి చాలా ఎక్కువ ఖర్చు పెడుతుంది. ఇక ఇప్పుడు ముడి చమురును ఎక్కువగా సరఫరా చేసే మిడిల్ ఈస్ట్ లో వార్ టెన్షన్స్ నెలకొనడంతో fuel ధరలు పెరిగే ఛాన్స్ ఉంది. బ్యారెల్ కు $80 నుండి $100 లేదా అంతకంటే ఎక్కువ పెరుగుతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీనివల్ల మన దేశంపై తీవ్ర ప్రభావం పడుతుంది. బట్ వెయిట్ వెయిట్, ఇండియాకు జాక్పాట్ లాంటి న్యూస్ ఒకటి ఉంది. లాంగ్ బ్యాక్ 1825 నాటికే ఇండియాలో చమురు నిక్షేపాలు కనుగొన్నారు. 1889లో మన దేశం one of the world's first commercial producers లో ఒకటిగా నిలిచింది. 1891లో ఆసియాలో మొట్టమొదటి రిఫైనరీని స్థాపించింది. కానీ భౌగోళిక కారణాల వల్ల ఇండియా మేజర్ oil ప్రొడ్యూసర్ గా మారలేకపోయింది. 1947లో కేవలం 0.25 మెట్రిక్ టన్నుల ముడి చమురును ఉత్పత్తి చేసింది. ఇక 1974 వరకు దాదాపు పూర్తిగా ఇంపోర్ట్స్ పై డిపెండ్ అయింది. 1974లో అరేబియా సముద్రంలో ఒక ప్రధాన ఆవిష్కరణ జరిగింది. అది దేశీయ చమురు ఉత్పత్తికి యూజ్ అవుతుందని అంతా భావించారు. కానీ కొన్ని కారణాల వల్ల అది జరగలేదు. దీంతో భారతదేశం చమురు కోసం ఇతర దేశాలపై డిపెండ్ అవుతూనే వచ్చింది. చమురు దిగుమతుల్లో ఇండియా ప్రపంచంలోనే మూడో స్థానంలో ఉంది. 2023లో భారతదేశం రోజుకు దాదాపు 4.8 మిలియన్ బ్యారెళ్ల చమురును దిగుమతి చేసుకుంది. 10.3 మిలియన్ బ్యారెళ్లతో చైనా మొదటి స్థానంలో, 7.9 మిలియన్ బ్యారెళ్లతో యునైటెడ్ స్టేట్స్ రెండో స్థానంలో ఉన్నాయి. 2022-23 ఆర్థిక సంవత్సరంలో ఇండియా రష్యా నుండి దిగుమతి చేసుకున్న ముడి చమురు విలువ $2.5 బిలియన్ నుండి $31 బిలియన్ పెరిగింది. అంటే ఆల్మోస్ట్ 13 టైమ్స్ పెరిగింది. ఎందుకంటే రష్యా ఉక్రెయిన్ వార్ వల్ల అమెరికా, యూకే, కెనడా దేశాలు రష్యా చమురు దిగుమతులపై ఆంక్షలు విధించాయి. అప్పుడు రష్యా మనకు తక్కువ ధరలకే చమురును ఎగుమతి చేసింది. ఆ సమయంలో ఇరాక్ బ్యారెల్ కు $75 తీసుకుంటే రష్యా $70 మాత్రమే తీసుకుంది. అయితే ఏ దేశం నుంచి దిగుమతి చేసుకున్నా భారతదేశం ముడి చమురు కోసం విదేశీ మారక నిల్వలను భారీగా ఖర్చు చేసింది, ఇంకా చేస్తూనే ఉంది అనే మాట మాత్రం నిజం. 2023లో భారతదేశ విదేశీ మారక నిల్వలు $596 బిలియన్ వద్ద ఉన్నాయి. కానీ చమురు దిగుమతుల కోసం ఈ నిల్వలలో గణనీయమైన భాగాన్ని ఖర్చు చేస్తోంది. ఆ ఆర్థిక సంవత్సరంలో సుమారు $150 బిలియన్ చమురు మరియు సంబంధిత ఉత్పత్తుల దిగుమతుల కోసం ఖర్చు చేశారు. ఈ దిగుమతులు విదేశీ మారక నిల్వలను తగ్గిస్తాయి, దేశ ఆర్థిక స్థిరత్వాన్ని సవాల్ చేస్తున్నాయి. దీనికి తోడు ఇప్పుడు మనకు చమురు ఎగుమతి చేస్తున్న దేశాల్లో యుద్ధ వాతావరణం నెలకొంది. ఇటు రష్యా ఉక్రెయిన్, అటు ఇజ్రాయెల్ ఇరాన్. దీంతో చమురు ధరలు ఆకాశాన్ని అంటుతాయనే భయం మొదలైంది. ఈ నేపథ్యంలో 2025 జూన్ 11న కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి the new Indian కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక సంచలనాత్మక ప్రకటన చేశారు. అండమాన్ సముద్రంలో 11.6 బిలియన్ బ్యారెళ్ల చమురు నిల్వలను కనుగొనేందుకు భారతదేశం చేరువలో ఉంది. ఈ ఆవిష్కరణ సఫలమైతే భారత ఆర్థిక వ్యవస్థ ప్రస్తుత $3.7 ట్రిలియన్ నుండి $20 ట్రిలియన్ ఎగబాకుతుందని ఆయన అంచనా వేశారు. దీనిని భారతదేశానికి ఒక జాక్పాట్ గా అభివర్ణించారు.
ఈ ఆవిష్కరణను గయానాలో ఎక్సాన్ మొబిల్ స్టాబ్రోయిక్ బ్లాక్ ఆవిష్కరణతో పోల్చారు. అది 2015 నుండి 11 బిలియన్ బ్యారెళ్లకు పైగా చమురు నిల్వలను కలిగి ఉంది. 2024 గయానా ఎకానమీ 43.6% మేర పెరగడానికి కారణమైంది. నిజానికి 2016 నుండి open acreage licensing policy sedimentary బేసిన్లలో 1 మిలియన్ చదరపు కిలోమీటర్లను చమురు నిల్వల అన్వేషణ కోసం తెరిచింది. ఇది గతంలో నోగో ఏరియాగా ఉండేది. 2025లో ప్రవేశపెట్టిన Oil Fields Regulation and Development Amendment Bill 1948 నాటి అవుట్డేటెడ్ నిబంధనలను రీప్లేస్ చేసింది. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ సమస్యలను పరిష్కరించింది. ఈ బిల్ పెట్రోలియం లీజులను క్రమబద్ధీకరించింది, రెవెన్యూ షేరింగ్ ఏర్పాట్లను ప్రోత్సహించింది, అలాగే చమురు అన్వేషణ ఖర్చులను తగ్గించింది. ఈ సంస్కరణలు భారతదేశంలో oil అండ్ గ్యాస్ సెక్టార్ను గ్లోబల్ ఇన్వెస్టర్లకు డెస్టినేషన్ గా మార్చాయి. అవే అండమాన్ సముద్రంలో ఆవిష్కరణ అవకాశాలను పెంచాయి. ప్రస్తుతం అండమాన్ సముద్రంలో భారతదేశం 47,000 చదరపు కిలోమీటర్ల ప్రాంతంలో 18 డీప్ వాటర్ వెల్స్ ను తవ్వుతోంది. ఇవి రోజుకు 2,50,000 బ్యారెళ్ల చమురును ఉత్పత్తి చేయగలవని అంచనా. ఇది భారతదేశ ఆర్థిక వ్యవస్థను చాలా బలోపేతం చేస్తుంది. బ్యారెల్ కు $80 అంటే 11.6 బిలియన్ బ్యారెళ్లు అంటే సుమారు $928 బిలియన్ విలువైన రిజర్వులు ఉన్నాయి. అవి రోజుకు 2,50,000 బ్యారెళ్ల చమురును ఉత్పత్తి చేస్తే ఇది సంవత్సరానికి $7.3 బిలియన్ ఆదాయాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఇది భారతదేశాన్ని $20 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చగలదు. దీనికి తోడు పెట్టుబడులు పెరుగుతాయి, రీఫైనింగ్, పెట్రోకెమికల్స్ ఫ్యాక్టరీలు ఎక్కువ అవుతాయి. కాబట్టి మొత్తంగా జీడిపి వృద్ధి రేటు 8 నుంచి 10% పెరిగే ఛాన్స్ ఉంది. అలాగే విదేశీ మారక నిల్వలు ఖర్చు చేయం కాబట్టి అవి కూడా $1 ట్రిలియన్ మార్కును అధిగమించే అవకాశం ఉంటుంది. అండమాన్ సముద్రంలో చమురు ఆవిష్కరణ ఒక జాక్పాట్ గా కనిపిస్తున్నప్పటికీ ఇది గణనీయమైన సవాళ్లతో కూడుకున్నది. డీప్ వాటర్ డ్రిల్లింగ్ ఖరీదైంది. ఒక్కో వెల్కు $100 మిలియన్ వరకు ఖర్చవుతుంది. గయానాలో ఎక్సాన్ మొబిల్ సక్సెస్ అవ్వడానికి 40 వెల్స్ తవ్వాల్సి వచ్చింది. అండమాన్ సముద్రంలోని 18 వెల్స్ ఇంకా ప్రారంభ దశలో ఉన్నాయి. పర్యావరణ ఆందోళన కూడా ఒక సవాలు. ఎందుకంటే అండమాన్ నికోబార్ దీవులు బయోడైవర్సిటీ హాట్స్పాట్ గా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ డ్రిల్లింగ్ వంటివి చేస్తే సముద్ర పర్యావరణ వ్యవస్థ ప్రభావితమవుతుంది. అంతేకాకుండా అంతర్జాతీయ చమురు ధరల హెచ్చుతగ్గులు ఈ ఆవిష్కరణను ప్రభావితం చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం బ్యారెల్కు $80 ఉన్న ధర భవిష్యత్తులో తగ్గొచ్చు. ఈ సవాళ్లను అధిగమించడానికి భారతదేశం టెక్నాలజీలో పెట్టుబడి పెట్టాలి. పర్యావరణ నిబంధనలను కఠినంగా అమలు చేయాలి. ఆవిష్కరణ ఖర్చులను తగ్గించడానికి అంతర్జాతీయ భాగస్వామ్యంతో సహకరించాలి. ఎందుకంటే చమురు ఉత్పత్తిలో స్వయం సమృద్ధి భారతదేశ జియోపొలిటికల్ లెవరేజ్ ను పెంచుతుంది. దానిని OPEC దేశాలతో సమానంగా నిలబెడుతుంది. ఇది చమురు దిగుమతులపై ఆధారపడే దేశాలకు భారతదేశాన్ని ఒక సరఫరాదారుగా మార్చే అవకాశం ఉంది. దేశీయంగా ఈ ఆవిష్కరణ అండమాన్ నికోబార్ దీవులలో ఉపాధి అవకాశాలను సృష్టిస్తుంది. స్థానిక ఆర్థిక వ్యవస్థలను బలోపేతం చేస్తుంది. రిఫైనరీలు, పెట్రోకెమికల్ యూనిట్లు, సంబంధిత పరిశ్రమల్లో లక్షల మంది ఉద్యోగాలు పొందుతారు. అలాగే చమురు దిగుమతి ఖర్చులు తగ్గిపోతాయి కాబట్టి దేశంలో సామాజిక సంక్షేమ కార్యక్రమాలు, మౌలిక సదుపాయాల అభివృద్ధిలో పెట్టుబడి పెట్టడానికి ప్రభుత్వం దగ్గర సరిపడా నిధులు ఉంటాయి. అండమాన్ సముద్రంలో చమురు నిల్వలను వెలికితీయడంలో సక్సెస్ అయితే ఇండియా $20 ట్రిలియన్ ఎకానమీగా మారుతుంది. అయితే సాంకేతిక, పర్యావరణ, ఆర్థిక సవాళ్లను జాగ్రత్తగా నిర్వహించాలి. ఈ ఆవిష్కరణ సఫలమైతే భారతదేశం ఒక హైడ్రోకార్బన్ పవర్ హౌస్ గా ఉద్భవిస్తుంది. నిజంగా ఇది భారతదేశానికి ఒక జాక్పాట్. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి.